అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డులకి మీ సేవలో అప్లై చేసుకున్న వారికి భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి రేవంత్ రెడ్డి గారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని చాలామంది మధ్యలోనే చూసి వెళ్ళిపోతున్నారు, చివరి దాకా చూస్తేనే మీకు ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది. అలాగే లైక్ చేయండి, వీలైతే వాట్సాప్ అట్లా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా వీడియోస్ మీకు యూట్యూబ్లో కనబడతాయి, వెతుక్కోకుండా చూసి పథకాలకి అప్లై చేసుకోవచ్చు. ఓకే, చూడండి, మనకి telanganaలో కొత్త రేషన్ కార్డులకి ఇందిరమ్మ ఇండ్లకి ఈ మీ సేవలు అయితే అప్లై చేసుకోవడం జరుగుతుంది. చాలామంది దీన్ని అదునుగా తీసుకుని రేషన్ కార్డుకి అప్లై చేయాలంటే, అలాగే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేయాలంటే రెండు వేల రూపాయలు ఇవ్వండి అంటున్నారు. ప్రభుత్వం పెట్టిందేమో యాభై రూపాయలు, పోనీ ఆడ ఆశపడ్డాడంటే ఇంకొక యాభై రూపాయలు ఇచ్చైనా మనం అప్లై చేసుకోవచ్చు. చాలామంది రెండు వేలకి అలాగైతే చెప్పడం జరుగుతుంది. దీన్ని అయితే ప్రభుత్వం ఖండించింది. యాభై రూపాయలు మాత్రమే ఇవ్వండి, ఎవరైనా మీ దగ్గర అధికంగా వసూలు చేస్తే వారికి మీ సేవ అధికారి ఎవరైతే ఉన్నారో వారికి కంప్లీట్ చేయాలి. అయితే ఇది కాదు మ్యాటరు. మ్యాటర్ ఏంటంటే, ఎవరైతే ఈ రేషన్ కార్డుల కోసం అప్లై చేయాలనుకుంటున్నారో ఇది నిరంతర ప్రక్రియ, దీనికి ఎటువంటి ఎండింగ్ డేట్ లేదు. ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు లేని వారికి, కొత్త రేషన్ కార్డులు కావాలనుకునే వారికి ఖచ్చితంగా రేషన్ కార్డులు అయితే అందజేస్తాం. పది సంవత్సరాల తర్వాత రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. సో దీనికి ఎటువంటి ముగింపు తేదీ లేదు, నిరంతరం సాగుతూనే ఉంటుంది. సో ఇప్పుడు అందరూ ఒకేసారి మీ సేవ అప్లికేషన్స్ పెడుతుంటే మీ సేవ అధికారులు ఏం చెప్తున్నారంటే సర్వర్లో బిజీ అయిపోతున్నాయి, అంటే సేవ్ చేయలేకపోతున్నారు, పేర్లు ఎంటర్ చేయలేకపోతున్నారు, తప్పు ఎంటర్లు అయిపోతున్నాయి, సర్వర్ తీసుకోలేకపోతుంది. సో ఇది నిరంతర ప్రక్రియ కనుక మీరు తర్వాత అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. అందరూ ఒకేసారి రావడంతో మీ సేవ నిర్వహించేవారు కూడా డబ్బులు ఎక్కువ డిమాండ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఎలాగోలాగ రేషన్ కార్డు కావాలి కాబట్టి డబ్బులు పెడతాను కూడా సిద్ధపడిపోతారు. సో అలాంటివి చేయొద్దని తెలియజేయడం అయితే జరిగింది. ఎవరైతే ప్రజాపాలన సర్వేలో పెట్టుకున్నారో వారు పెట్టుకోవాల్సిన పని లేదు రేషన్ కార్డుకి. ఎవరైతే కొత్త రేషన్ కార్డులకి ప్రజాపాలనలో కానీ ఈ సర్వేలో కానీ ఎవరైతే పెట్టుకోలేదో వారు పెట్టుకోవచ్చు, ఇప్పుడు మీ సేవలో పెట్టుకోవచ్చు. కొత్త రేషన్ కార్డుకి డిలీటింగ్, యాడింగు లేదా పెళ్ళయ్యి సపరేట్ కాపురం ఉంటే వారు కార్డ్స్ అనేవి అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో దానికి మీరు ఆధార్ కార్డు జిరాక్స్లు మీరు ఏదైతే ఉన్నాయో ఇవ్వాల్సి ఉంటుంది. పాత రేషన్ కార్డు ఉంటే పాత రేషన్ కార్డు కూడా మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది అనమాట. సో ఇవి ఇచ్చిన తర్వాత యాభై రూపాయల రుసుము కడితే మీకు కొత్త రేషన్ కార్డుకి అప్లై చేస్తారు. అవి మనకి కొన్ని రోజుల్లోనే ఆన్లైన్లోకి వస్తాయి. ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి కూడా నేను వీడియో చేస్తాను. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.